మేము ప్రశ్నిస్తున్నాం వైసీపీ పార్టీని, ఎందుకు వక్ఫ్ బిల్లును అపోజ్ చేశారు, దానివల్ల వచ్చే నెగిటివ్స్ ఏంటి?
Sir, we raise to oppose the introduction of this bill. It to be taken into consideration before.
Narendra Modi గారి ప్రభుత్వం దాంట్లో మెయిన్ కీ పాయింట్స్గా ఒక 5 పాయింట్స్ని మెన్షన్ చేసింది. ఫస్ట్ పాయింట్, ఏదైతే వక్ఫ్ బోర్డు ఈ బిల్లు పాస్ అవ్వకముందు గవర్నమెంట్ ప్రాపర్టీస్ కూడా వక్ఫ్ బోర్డు కిందకు వస్తాయని స్వాధీనం చేసుకుందో వాటిని వెంటనే గవర్నమెంట్కి రిటర్న్ చేసేయాలి. This is the first point, దాంట్లో తప్పు లేదు. రెండో పాయింట్, ఏదైతే వక్ఫ్ బోర్డు ఇంతకుముందు ఎక్కడికైనా వెళ్ళి ఈ స్థలం మాది అంటే వక్ఫ్ బోర్డుకి ఇచ్చేయాలి అలా ఉండేది. కానీ ఇప్పుడు బిల్లు పాస్ అయిన తర్వాత అట్లా జరగడానికి లేదు. ఆ స్థలం వక్ఫ్ బోర్డుకి చెందిందా కాదా అని చెప్పి ఆ ఏరియా యొక్క కలెక్టరే డిసైడ్ చేస్తాడు. దీంట్లో కూడా ఎటువంటి తప్పు లేదు. Is there any mistake in this? And next third point, central Waqf కౌన్సిల్లో ఇదివరకు ఏంటంటే మొత్తం ఏడుగురు, ఈ ఏడుగురు ముస్లిమ్సే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఐదుగురు ముస్లిమ్స్ ఉండండి, ఒక ఇద్దరినైనా కూడా నాన్ ముస్లిమ్స్ని పెట్టండి. Fourth point, Waqf board court అని ఒకటి ఉండేది. ఈ వక్ఫ్ బోర్డు వాళ్ళు ఈ స్థలం మాది అని స్వాధీనం చేసుకున్నప్పుడు ఆ స్థలం తాలూకా ఓనర్ ఎవరైతే ఉన్నారో ఎలాంటి కోర్టుల్లోనూ వెళ్ళి కేసు పెట్టలేరు. ఎందుకంటే హైకోర్టులు కూడా దీంట్లోకి ఎంటర్ అవ్వకూడదు. ఒకవేళ నువ్వు కేసు పెట్టుకోవాలంటే వక్ఫ్ బోర్డు కోర్టుకు వెళ్ళి నువ్వు ప్రూవ్ చేసుకోవాలి. ఈ వక్ఫ్ బోర్డు కోర్టులో ఈ తీర్పు ఇచ్చేది మొత్తం అంతా ముస్లిమ్సే. ఇక్కడ ఎలా న్యాయం జరిగిద్ది? సో జరగదు. కాబట్టి ఇప్పుడు అలా కాదు, ఎవరన్నా వక్ఫ్ బోర్డు వాళ్ళు ఈ స్థలం మాది అని వచ్చినప్పుడు అవతల పర్సన్ హైకోర్టుకు వెళ్ళి పిటిషన్ పెట్టుకోవచ్చు. So court can enter into this matter. And fifth point వచ్చేసి ఆ ప్రాపర్టీస్ కానీ ఆ అకౌంట్స్ కానీ అన్నీ వాళ్ళే చూసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, ఇదంతా సెంట్రల్ గవర్నమెంట్ పర్సన్సే లుక్ ఆఫ్టర్ చేయాలి, మానిటర్ చేస్తుంది. ఎందుకు అంటే ఇల్లీగల్ అనేది జరగకూడదు. సో సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని మానిటర్ చేస్తా ఎంత ఉన్నాయి, ఎంత ఉంటున్నాయి, ఎలా ఉపయోగించాలి, ఎవరికి ఉపయోగించాలి అని చెప్పి పర్ఫెక్ట్గా వాడటానికి. దీంట్లో కూడా తప్పే ఉంది. మరి ఎందుకు మిథున్ రెడ్డి గారు అపోజ్ చేశారు వైసీపీ పార్టీ తరపు నుంచి? We don't know.